Welcome to JET News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. H-1B వీసాలపై ట్రంప్కు వ్యతిరేకంగా ఆందోళన, పూర్తిగా రద్దు చేయాలని రిపబ్లికన్ డిమాండ్. నేటి నుంచి విజయవాడ సింగపూర్ విమాన సర్వీసులు నేడు ఎంపీ ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభం. పిఠాపురం పర్యాటక కేంద్రంగా ప్రణాళికలు వేగవంతం చేయాలి, ఆలయాల అభివృద్ధికి 20 కోట్లు మంజూరు చేస్తానన్న పవన్ కళ్యాణ్. జమ్మూ కాశ్మీర్లో అర్ధరాత్రి భారీ పేలుడు, 8 మంది మృతి, 27 మందికి తీవ్ర గాయాలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. అమెరికాలో H-1B visa ప్రోగ్రాంపై అధికార రిపబ్లికన్ పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీసాలు దేశానికి అవసరమని అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ కొన్ని రోజుల క్రితం సమర్థించగా, ఇప్పుడు పలువురు కీలక రిపబ్లికన్ నేతలు మాత్రం దీన్ని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిణామం భారతీయ నిపుణులలో ఆందోళన కలిగిస్తోంది. రిపబ్లికన్ కాంగ్రెస్ సభ్యురాలు మార్జోరీ టేలర్ గ్రీన్ ఈ విషయంలో దూకుడుగా ఉన్నారు. వైద్య రంగం మినహా అన్ని రంగాల్లో H-1B వీసాలను నిషేధించాలని కోరుతూ తాను ఒక బిల్లును ప్రవేశపెట్టనున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రకటించారు. ప్రస్తుతం ఏటా 85,000గా ఉన్నటువంటి వీసాల సంఖ్యను కేవలం 10,000కు తగ్గించాలని, వీసాలపై వచ్చినటువంటి వారు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోకుండా తిరిగి సొంత దేశాలకు వెళ్లిపోవాలని ఆమె అభిప్రాయపడ్డారు. మరో రిపబ్లికన్ సభ్యుడు ఆండీ ఓగ్లెస్ కూడా ఈ డిమాండ్కు మద్దతు తెలిపారు.
అయితే ఇటీవలే ఫాక్స్ న్యూస్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ దేశానికి ప్రతిభావంతులను తీసుకురావాల్సిన అవసరం ఉందని H-1B వీసాలను సమర్థించారు. ఈ నేపథ్యంలో వైట్ హౌస్ స్పందిస్తూ వీసా వ్యవస్థలో దుర్వినియోగాన్ని అరికట్టేందుకే కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రోగ్రాంను పూర్తిగా రద్దు చేసే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. మరోవైపు H-1B వీసాలను రద్దు చేస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థకే తీవ్ర నష్టమని ప్రముఖ పరిశోధకులు, న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మాన్హట్టన్ ఇన్స్టిట్యూట్ అధ్యయనం ప్రకారం H-1B వీసాదారులు దేశ జీడిపికి గణనీయంగా దోహదపడుతున్నారు. ముఖ్యంగా భారతీయ వలసదారులు ఆర్థికంగా అత్యంత ప్రయోజనకరమైన సమూహమని ఈ నివేదిక పేర్కొంది. అయితే 2024లో మంజూరైన మొత్తం H-1B వీసాలలో 70% పైగా భారతీయులే పొందడం గమనార్హం. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వాసులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విజయవాడ సింగపూర్ అంతర్జాతీయ విమాన సర్వీసు శనివారం నుంచి ప్రారంభం కానుంది. విమానయాన సంస్థ ఇండిగో ఈ సర్వీసును నడిపేందుకు ముందుకు వచ్చింది. ఈ అంతర్జాతీయ సేవలు అందుబాటులోకి రావడంతో అమరావతి రాజధాని ప్రాంతం నుంచి విదేశీ ప్రయాణాలు మరింత సులభతరం కానున్నాయి. గన్నవరం విమానాశ్రయంలో ఈ తొలి సర్వీసును విమానాశ్రయ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎంపీ వల్లభనేని బాలశౌరి, స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ విమాన సర్వీసు వారానికి 3 రోజుల పాటు అందుబాటులో ఉంటుందని గన్నవరం విమానాశ్రయ డైరెక్టర్ ఎం లక్ష్మీకాంతారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం ప్రతి మంగళ, గురు, శనివారాల్లో విజయవాడ నుంచి సింగపూర్కు, అలాగే సింగపూర్ నుంచి విజయవాడకు విమానాల రాకపోకలు సాగిస్తాయి. ఈ కొత్త సర్వీస్తో వ్యాపార, పర్యాటక, విద్యా సంబంధిత ప్రయాణాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరో BreakingNews చూస్తున్నాం. తన నియోజకవర్గమైన పిఠాపురాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు వేగవంతం చేసినట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇందులో భాగంగా పిఠాపురంలోని 19 ఆలయాల అభివృద్ధికి దేవాదాయ శాఖ కామన్ గుడ్ ఫండ్ నుంచి 20 కోట్లు మంజూరు చేయనున్నట్లుగా ఆయన ప్రకటించారు. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ దేవాదాయ శాఖ అధికారులతో నిన్న పవన్ కళ్యాణ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారు, శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీపాద శ్రీ వల్లభాపీఠం వంటి ప్రఖ్యాత ఆలయాలున్న పిఠాపురాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దే పనులు వేగంగా ముందుకు తీసుకువెళ్లాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలో జీర్ణ వ్యవస్థకు చేరినటువంటి ఆలయాలను గుర్తించామని, వాటికి పునరుజ్జీవం కల్పించేందుకు అవసరమైనటువంటి నిధులను దేవాదాయ శాఖ సమకూరుస్తుందని పవన్ వివరించారు. 19 ఆలయాల అభివృద్ధికి 20 కోట్లు మంజూరు చేసేందుకు దేవాదాయ శాఖ సూత్రప్రాయంగా అంగీకరించిందని, మ్యాచింగ్ గ్రాంట్ తోటి ఈ నిధులను కేటాయిస్తారని తెలిపారు. ఆలయాల సమగ్ర అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధమయ్యాయని ఆయన పేర్కొన్నారు.
రైట్, BreakingNews చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో శుక్రవారం అర్ధరాత్రి దారుణ ఘటన చోటు చేసుకుంది. దక్షిణ శ్రీనగర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు సంభవించింది. ఆ ప్రాంతమంతా అర్ధరాత్రి ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఈ పేలుడు శబ్దం కిలోమీటర్ల మేర ప్రతిధ్వనించింది. పోలీస్ స్టేషన్ భవనంలోని ఓ భవన భాగం కూలిపోయింది. అనేక వాహనాలు మంటల్లో కాలిపోయాయి. మానవ అవశేషాలు 300 అడుగుల దూరం వరకు చెల్లాచెదురుగా పడిపోయాయి. నౌగాం పేలుడు తర్వాత జమ్మూ కాశ్మీర్ అంతటా భద్రతా సంస్థలు హై అలర్ట్ ప్రకటించాయి. డీజీపీ నళిన్ ప్రభాత్ హైబ్రిడ్ భద్రతా సమీక్ష నిర్వహించారు. శుక్రవారం రాత్రి 11:22 జరిగినటువంటి ఈ పేలుడులో ఇప్పటి వరకు 8 మంది మరణించినట్లుగా తెలుస్తోంది. గాయపడిన 30 మంది ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్నారు. వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా చెబుతున్నారు. శిథిలాల కింద ఇంకా చాలా మంది చిక్కుకున్నట్లుగా సమాచారం. సీసీటీవీ ఫుటేజ్, ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం పేలుడు చాలా తీవ్రంగా ఉంది. మంటలు, పొగ ఆకాశంలోకి ఎగిసిపడ్డాయి. మంటల కారణంగా రెస్క్యూ బృందాలు దాదాపు గంట సేపు లోపలికి ప్రవేశించడానికి ఇబ్బంది పడ్డాయి. ప్రస్తుతం దర్యాప్తు సంస్థలు ఈ సంఘటనకు సంబంధించి రెండు ప్రధాన కోణాలలో దర్యాప్తు చేస్తున్నాయని పోలీసు వర్గాలు తెలిపాయి. ఇటీవల ఉగ్రవాదుల నుంచి జప్తు చేసిన దాదాపు 360 కిలోల అమ్మోనియం నైట్రేట్ పేలుడు పదార్థాన్ని పోలీస్ స్టేషన్లో ఉంచారు. మెజిస్ట్రేట్ సమక్షంలో దానిని పీల్చేస్తున్నప్పుడు పేలిపోయి ఉండవచ్చునని అనుమానిస్తున్నారు, లేదా ఉగ్రకోణం ఏదైనా ఉందా అని దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల జప్తు చేసినటువంటి ఉగ్రవాదికి చెందిన కారును స్టేషన్ పరిధిలో ఉంచారు. అందులో ఐఈడి అమర్చబడి ఉంది. అయితే అందులోని అమ్మోనియం నైట్రేట్ పేలిపోయిందా అనే కోణంలో అధికారులు అనుమానిస్తున్నారు.
ఎన్డీఏ విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవాలలో భాగంగా బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయాన్ని సాధించడం జరిగిందన్నారు. రాహుల్ గాంధీ ఏదైతే ఓట్ల చోరీ అని ఒక కట్టుకథని కల్పించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించారో ఆ ప్రచారాన్ని పూర్తిగా ప్రజలు విశ్వసించలేదు అనేది ఈ ఎన్నికలలో తీర్పు ద్వారా అర్థమైందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా సాధించిందో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బీహార్లో ఘన విజయం సాధించిందన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రికి ఆనపర్తి నియోజకవర్గం కూటమి తరపున, ప్రజల తరపున హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనపర్తి మండల కూటమి నాయకులు, ఆనపర్తి టౌన్ గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మకమైన విజయం సాధించడం జరిగింది. 243 సీట్లకు గాను ఇప్పటి వరకు అందిన ఫలితాల ప్రకారం 202 సీట్లలో ఆధిక్యత ప్రదర్శిస్తూ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన 95% స్థానాల్లో విజయం సాధించే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ ఏదైతే ఓట్ల చోరీ అని ఒక కట్టుకథను కల్పించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించారో ఆ ప్రచారాన్ని పూర్తిగా ప్రజలు విశ్వసించలేదనేది ఎన్నికల్లో తీర్పు ద్వారా అర్థమైంది. ముఖ్యంగా ఎన్నికల్లో విజయానికి ఒకటే కారణం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఒక అత్యద్భుతమైన ప్రగతి దేశంగా ముందుకు వెళతా ఉంది. అందుకోసం ప్రజలందరూ నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధమైన డబుల్ ఇంజిన్ సర్కారు విజయం సాధించిందో ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బీహార్లో కూడా ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, ప్రజల తరఫున హృదయపూర్వకంగా
మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి పట్ల జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతి తెలిపింది. తిరుమల శ్రీవారి పరకామణి కేసులో సిఐడి విచారణ జరుగుతున్న సమయంలో ఓ అధికారి మృతి చెందడం బాధాకరమని జనసేన పార్టీ ఉమ్మడి అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ అన్నారు. మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి అనుమానాలకు తావిస్తోందని, సతీష్ కుమార్ రైలు కింద పడి ప్రాణాలు కోల్పోయిన ఆనవాలు కనపడలేదు, హత్య జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆరోపించారు. హత్య లేక ఆత్మహత్య తెలియక మునిపే వైసీపీ రాజకీయం మొదలుపెట్టిందని విమర్శలు చేశారు. అయితే సతీష్ కుమార్ మృతికి కారణాలు తెలియాలి, సిఐడి అధికారులు విచారణ జరపాలని జనసేన నాయకులు డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ముఖ్య విచారణకు వస్తుండగా తాడిపత్రి దగ్గరలో రైలు పట్టాలపై శవమై తేలారు. అసలు ఇది హత్యనా ఆత్మహత్యనా? మొట్టమొదట ఫస్ట్ పాయింట్. హత్య అయితే హత్య కారణాలేంటి? అసలు ఒక రైలు కింద పడితే ఛిద్రమైపోతారు, అటువంటిది అతని తలపై బలమైన గాయాలు, శరీరంపై గాయాలు ఉన్నాయంటే అది నిర్ధారించకముందే ఇది హత్య అని, ఇది ఆత్మహత్య అని నిర్ధారణ జరగకముందే మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ యొక్క విచారణలో మేము ముఖ్యంగా సతీష్ కుమార్ ఆయన ఈరోజు ఇలా అచేతనమై ముఖ్యమైన రిపోర్టు ఇవ్వాల్సి ఉండగా ఈరోజు చనిపోయారంటే ఖచ్చితంగా జనసేన తరఫున మాకు చాలా డౌట్లు వస్తున్నాయి. రవికుమార్ అనే వ్యక్తి నిందితుడు, అతని పరిస్థితి ఏంటి? ఒక కేసులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి నిందితుడు. ఈ నిందితులు కంప్లైంట్ చేసిన వ్యక్తి ఈరోజు లేరు, నిందితుడు ఉన్నాడు, విచారణ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మనం ముందు చరిత్ర చూసుకుంటే ముద్దుసీను ఎక్కడ జైల్లో హత్య కావించబడ్డాడు. అలాగే వివేకానంద రెడ్డి గారి కేసులో సాక్షులందరూ ఒక్కరొక్కరుగా హత్య కావించబడ్డారు. ఇది ఎవరి పనో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇంత పెద్ద పరకామణి కేసులో ఇది హత్య అయి ఉండొచ్చు అనే దాన్ని మేము కూడా ఖచ్చితంగా ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే అతని నోరు విప్పితే చిట్టా లాగితే డొంకంతా కదిలినట్టు దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో, ఉన్నతాధికారులు అతని పైన ఉన్నారో.
కమలాపురం మండల పరిధిలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kadapa deputy DEO G Rajagopal Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేసిన సేవ గురించి విద్యార్థులకు ఆయన తెలియజేశారు. అలాగే ఆయన పాఠశాలలో జరిగిన క్రీడా కార్యక్రమాలలో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. పాఠశాల కరస్పాండెంట్ కె అనంతరెడ్డి మాట్లాడుతూ మార్కులే ముఖ్యం కాదని పిల్లల్ని సమగ్రంగా డెవలప్ చేయడమే మా యొక్క పాఠశాల ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పిల్లలు బాలల దినోత్సవం ప్రసంగాలు, నృత్య ప్రదర్శనలు, మోడర్న్ రామాయణ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
బాలల దినోత్సవ సందర్భంగా మా పాఠశాల కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారు మన డిప్యూటీ డిఈఓ కె రాజగోపాల్ రెడ్డి గారిని మా పాఠశాలకు రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానాన్ని మన్నిస్తూ మా పాఠశాలకు వచ్చి మా పిల్లలందరిలో స్ఫూర్తి నింపారు. ఆయన విలువైన మాటలు చెప్పి, అలాగే మా పాఠశాలలో జరిగిన ఎన్నికలకు గాను ఈరోజు పిల్లలకి శాషెస్ ఇవ్వడం కానీ, అలాగే గత 4-5 రోజుల నుంచి జరిగిన స్పోర్ట్స్కి ప్రైజెస్ ఇవ్వడం కానీ అవన్నీ ఆయన మా పిల్లలకి ఇచ్చి పిల్లల్లో స్ఫూర్తి నింపారు. పాఠశాలలో మేము పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిని గుర్తు చేసుకుంటూ ఆయన గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి, ఆయన చేసిన సేవ గురించి పిల్లలందరికీ తెలియజేశాము. వ్యక్తి పిల్లల్ని ఎందుకు ఆయన అంత నమ్మేవాడంటే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేవాడు. సో ఆయన యొక్క ఇంపార్టెన్స్ పిల్లలందరికీ తెలియజేయడం ఈరోజు మాకు చాలా సంతోషం. అలాగే ఈరోజు పిల్లల రోజు కాబట్టి పిల్లలందరూ ఎంతో సంతోషంగా గడిపారు. వాళ్ళు ఎన్ని స్పీచ్లు ఇచ్చారు, పాటలు పాడారు, డాన్సెస్ వేశారు. అలాగే మేము వాళ్ళకి మోడ్రన్ రామాయణం కూడా చేసి చూపించాము, పిల్లలతో చేయించాము. అలాగే పిల్లలందరి కోసం మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు కూడా పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అందరూ ఈ రోజుని చాలా సంతోషంగా గడిపారు. We are very DEO, deputy DEO K Rajagopal Reddy గారికి మా పాఠశాల తరఫున, మా కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సమాచార హక్కు చట్టం ప్రకారం ప్రజలు కోరిన సమాచారాన్ని అందించాలని సమాచార హక్కు చట్టం రాష్ట్ర ప్రధాన కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నారాయణపేట కలెక్టరేట్లో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న సమాచార హక్కు చట్టం అప్పీళ్లను పరిశీలించారు. ప్రజలు కోరిన సమాచారాన్ని చట్టం మేరకు వెంటనే అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమాధానంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ప్రతి సమాచారం ప్రజలకు తెలియాల్సిందేనని, సమాచార హక్కు చట్టం ప్రకారం వారికి ఇవ్వాల్సి ఉంటుందని అన్నారు. చట్టం ప్రకారం ప్రజలు కోరిన సమాచారం అందించడంలో జిల్లాలో అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని అభినందించారు. ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం కల్పించేలా అధికారులు పనిచేయాలని చెప్పారు. సదస్సులో సమాచార హక్కు చట్టం కమిషనర్లు శ్రీనివాసరావు, మూసిన పర్వీన్, కలెక్టర్ సిక్తా పట్నాయక్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
ఇన్ఫర్మేషన్స్ అడుగుతున్నారు, మాకు స్పెసిఫిక్గా లేదు.
డెవలప్మెంట్ అధికారులైనా జిల్లా అధికారులు ఏం చేస్తున్నారంటే, ఇది మన జిల్లా అధికారుల కార్యాలయంలో ఉన్న పిఏఓ సంగతి. నేను అధికారులు అంటే అధికారులు బాధ్యులు కాదు. ఆ పిఏఓ గారు ఏం చేస్తున్నారంటే కొద్దిగా అది వారికి పంపించి తెప్పించి ఇస్తే it is better. లేదేం చేస్తున్నారు, ఒక జిల్లా డిపిఓ గారిని 4 మండలాల సమాచారం అడిగితే 4 మండలాలకు పంపడం వల్ల 4 మండలాల వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఆ 4 మండలాల ఎంపీఓలు హైదరాబాద్ ఈడింగ్కి రావాల్సి వస్తుంది. ఆ పద్ధతిని మనం విడనాడదామని చెప్తున్నా స్టార్టింగ్లో.
అపీల్స్ తక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను, ఒక కారణం. సో మీరందరూ చక్కగా పిఐఓ విధులు నిర్వర్తిస్తున్నారు అనేది ఒక ఉద్దేశం, అవునా? So congratulations to all of you. Now the second point is, at the same time this is a new district, awareness తక్కువగా ఉంది, బ్యాక్వర్డ్నెస్ ఉంది, కాబట్టి అవేర్నెస్ పెంచాలి అనేది మేము రావడం వెనుక ముఖ్య ఉద్దేశం. రెండు ఉద్దేశాలను దృష్టిలో పెట్టుకొని మరి నారాయణపేట జిల్లాలో ఉన్న ప్రజలకి ఈ సమాచార హక్కు చట్టం కింద త్వరితంగా పరిష్కారాలు లభించేలా చేయాలనేది మనందరి కోరిక ఈరోజు. సో ఇందులో భాగంగా మీకు ఈ చట్టం గురించి విపులంగా నేను ఒక 40-45 నిమిషాల్లో చక్కగా చెప్తాను. తర్వాత మీకున్నటువంటి ప్రశ్నలు ఏవైనా ఉన్నా కూడా మా కమిషనర్స్ ఉన్నారు, నేనున్నాను, ఎలాంటి సమాధానాలైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సో ఈ ప్రజెంటేషన్లో బేసిక్గా ఏంటంటే ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఎందుకు వచ్చింది అనేది ఆలోచిస్తే జవాబుదారీతనం పెంచి.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామంలోని సాగునీటి కోసం రైతులు ఆందోళన నిర్వహించారు. దాళ్వా పంటలకు నీరు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రైతుల ఆందోళనను పోలీసులు అడ్డుకోవడంతో రైతులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఎన్నికల్లో రెండో పంటకు నీరిస్తామని చెప్పి కూటమి నేతలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లలో గెలుపొంది భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భంగా ఈసీఐఎల్ చౌరస్తాలో పటాకులు కాల్చి అక్కడ నిల్చున్న వాహనదారులందరికీ స్వీట్లు పంచుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటించిన చిత్ర వేడుకకు రామోజీ ఫిలిం సిటీ వేదికగా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రామోజీ ఫిలిం సిటీలోని రదానా ద్వారం సమీపంలోని ప్రాంగణంలో జరిగే కార్యక్రమానికి అభిమానులంతా పోలీసులకు సహకరించాలని నటుడు మహేష్ బాబు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ప్రత్యేక వీడియో విడుదల చేసిన ఆయన భద్రతా కారణాల రీత్యా ఈవెంట్కు పాసులు ఉన్న వారిని మాత్రమే అనుమతిస్తారని స్పష్టం చేశారు. పోలీసుల నిబంధనలను తప్పకుండా పాటిద్దామని మహేష్ బాబు తెలిపారు.
సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే అది. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూపిస్తే. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We are all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి. మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి. రేపు సాయంత్రం కలుద్దాం. Hello everyone.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.
AP కొత్త జిల్లాలు రెవెన్యూ.